కూడా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. ఈ అమ్మాయి కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్తుంది మహాతల్లి. అర్థమైంది నీకు? మీరు ప్రయాణంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. మీ తల్లిదండ్రులు కూడా ఏదో విసిరికడగా మాట్లాడతారు, వాళ్ళ దగ్గర మీరు ఎదిరించి కూడా మాట్లాడకూడదని చెప్తుంది తల్లి.
ఇంక అనుకుంటే అనుకోని అని వదిలేవాలి మీరు ఇద్దరును.
అది అర్థమైందా? తల్లి కన్నా పీకి బాధ ఉంటుంది,
నీ ఎందుకంటే పడాలి అని అనుకోవద్దు నువ్వు కూడా, నీకేమన్నా మాట్లాడకు అసలు.
కానీ మీ తల్లిదండ్రులు కూడా పట్టించుకుంటలేదని చెప్తుంది. ఉత్తిదాని అమ్మ. అమ్మా మాట్లాడు. నువ్వు ఈయన మీద పెద్ద జంతువు అవుతున్నావు. జంతువు అంటే ఏంటి తెలుసా? ప్రతి విషయంలో ఈయన ఎదిరింతావు.
మాట్లాడకూడదు ఇంక మనం అనుకుండాలి.
అది భర్త అంటే దేవుడు, దేవుడితో సమానం.
అది
అర్థమైందా? అది ఇప్పుడు అమ్మవారు మహాలక్ష్మి దుర్గమ్మ తల్లి గట్టి మీద ఉంటుందా? ఉంటుంది కదా. ఆవిడ ఎదుర్కొంటే ఎవరు ఉంటారు? సింహం ఉంటుంది, ఉంటుంది కదా. మీ ఊర్లో దుర్గమ్మ తల్లి ఉంది, సింహం ఎదురుంటుంది. ఆవిడ సింహాన్ని చూసుకుని ఊర్లోకి వస్తుంది. అలాడదాను నువ్వు. అర్థమైంది నీకు? భర్త మాట ఎదిరించకూడదు. కాకనే కాదనేసి మీరిద్దరు పెరిగే భార్యలు అవ్వరు. మీ మధ్యని ఎవరో మళ్ళీ బాధపడి వస్తున్నారని అమ్మ చెప్తుంది. ఉత్తిదని అది ఉత్తిదని. మీ ఇద్దరి మధ్యని, మీ తల్లిదండ్రుల మధ్యని, వీళ్ళ తల్లిదండ్రుల మధ్యని ఎవరో బాధపడి ఎత్తుకున్నా ఉన్న వ్యక్తి బాధపడుతున్నాడు, ఆయన దగ్గర కూడా వెళ్తానని ఈ తల్లి చెప్తుంది. ఆయన కూడా బాధపడకూడదు. మీరు సంపూర్ణంగా బతకాలి, మీ తల్లిదండ్రులు సంపూర్ణంగా బతకాలి.
మీ అమ్మని మీ బాబుని కూడా ఏమనకు, ఏమనుకున్నా మాట్లాడకు, అలా సన్మానం చేసుకోవాలి.
అది ఆ అమ్మ అలాగని చెప్పింది. మళ్ళీ వచ్చి గురువారం నాడు మీరు కలసండి.
మళ్ళీ రండి వాళ్ళు వచ్చారని మీ.